హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మనమైతే మన కోళ్ళకి అయితే lasota vaccine అయితే వేయబోతున్నాము. మీరే చూడండి, ఇదే మన దగ్గర ఉన్న అన్ని కోళ్ళు కూడా ఇప్పుడు కనిపిస్తాయి ఫ్రెండ్స్. lasota కంట్లో చుక్క వేసుకున్నాను, దీనికైతే పిల్ల కదా. నెక్స్ట్ ఇంకో పిల్ల చూడండి ఫ్రెండ్స్. lasota వేసుకుంటే మంచిదేమి, మూడు నెలలకు ఒకసారి వేసుకుంటే మంచిదే ఫ్రెండ్స్. ఇది నేనైతే కొన్నదైతే కాదు, మా సార్ వాళ్ళు వేశారు వాళ్ళ కోళ్ళది. నెక్స్ట్ అది ఐస్లో పెట్టి నేను తెచ్చి మా మన కోళ్ళకైతే వేసాం ఫ్రెండ్స్. నెక్స్ట్ పెద్ద వీడియో కూడా వస్తుంది lasota వ్యాక్సిన్ది. చూడండి, ఇది ఒకటి మన దగ్గర ఉన్న వాళ్ళని ఇప్పుడు నీట్గా కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఇది ఒక పిల్ల, ఇదైతే lasota వేసిన తర్వాత కోడి పొడిసి చనిపోయింది ఫ్రెండ్స్. పిల్లలు కూడా పొడిసింది, చచ్చిపోయింది అన్నీ ఒక ఇంతలో. దీనికి ముక్కులు కూడా వేసాను, కొంచెం డల్గా ఉందనేసి. ఇదే మన దగ్గర ఉన్న ఏకైక ఒక పుంజు. దీనికైతే కంట్లో రెండు చుక్కలు వేసాను. ఇదైతే అనకలో కూర్చుంది ఫ్రెండ్స్. దీనికైతే ఒక ఆరు గుడ్లు పెట్టాను, ఎన్ని పిల్లలు చేస్తుందో చూడాలి. చూడండి, ఇది తెల్లపెట్టి, ఇది ఇప్పుడు దాకా అయితే ఎగ్స్కి అయితే రావడం లేదు ఫ్రెండ్స్. దీనికి కూడా వేసాను వ్యాక్సిన్. ఇంకోటి మన దగ్గర ఎర్రబొట్లు సైతం ఎర్రబొట్లు పుంజు ఒకటి ఉంది ఫ్రెండ్స్, దానికి కూడా వేస్తున్నాను చూడండి. ఇలా అయితే మన దగ్గర ఉన్న అన్ని కోళ్ళకైతే lasota vaccine సక్సెస్ఫుల్గా వేస్తాను ఫ్రెండ్స్. చూడండి, మీరు కూడా వేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు వైరస్లు ఎక్కువ అవుతున్నాయి, అందరూ జాగ్రత్త పడండి. అలాగే మన గిరికోడి చెప్పాను కదా ఫ్రెండ్స్, దానికి కూడా వేసాను, దానికి కూడా lasota vaccine అయితే వేసాను, మీరే చూడండి. దానికి కూడా lasota వేసాను, దాని పిల్లలకు కూడా వేసాను ఫ్రెండ్స్. మీరు చూపిస్తాను చూడండి. దీని పిల్లలకు కూడా వైట్ పిల్ల వచ్చేసింది. మన దగ్గర అయితే వైట్ కలర్ ఏం లేదు, దీనికి ఎలా వచ్చిందో అర్థం కావడం లేదు వైట్ కలర్. చూడాలి ఫ్రెండ్స్ ఏమవుతుందో. నెక్స్ట్ ఇంకోటి, ఇదొకటి నార్మల్గా తల్లి రంగు అయితే వచ్చింది, కానీ నార్మల్ది ఇదయ్యింది ఫ్రెండ్స్. దాని గిరికోడిలాగా అయితే మెడ మీద ఎక్కలే కదండి. ఇది ఒకటైతే సేమ్ దాని తల్లిలో పుట్టింది ఫ్రెండ్స్, మెడ మీద ఏక లేకుండా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన దగ్గర ఉన్న ఈ కర్రీపెట్ట అయితే చచ్చిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే నాకు చాలా బాధాకరంగా ఉంది ఈ లాస్ట్లో.